మీకు గ్యాస్ ట్రబుల్ ఉందా? తీసుకునే ఆహారంలో మార్పులు తీసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, నూనె వస్తువులు తినకూడదు. ఆలు తినకూడదు. సహజ ఆహార పదార్థాలు తీసుకోవాలి. తేలికగా జీర్ణమయ్యే పండ్లు, కూరగాయలు శుభ్రంగా కడిగి నానబెట్టి తీసుకోవాలి. జీలకర్ర, వాము, మెంతులు నానబెట్టి తీసుకోవాలి. త్రికటు చూర్ణం మీ జీర్ణానికి బాగా సహాయపడుతుంది. కూల్ డ్రింక్స్ దూరంగా ఉండండి. ఆకుకూరలు ఎక్కువగా భుజించండి. పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేట్లు చూసుకోండి. నిద్రకు 2 గంటల ముందుగానే భోజనాన్ని ముగించండి. యోగా, ధ్యానం, శ్వాసక్రియలు ప్రాక్టీస్ చేయాలి.